దేవుని వాక్యాన్ని చదువుకుందాం. 102వ కీర్తన మొదటి రెండు వచనాలు చదువుకొని ప్రార్థనలోకి వెళ్దాం. యెహోవా నా ప్రార్థన ఆలకింపుము, నా మొర నీ యొద్దకు చేరనిమ్ము. నా కష్ట దినమున నాకు విముఖుడవై యుండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలిడినాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము అని భక్తుడు దావీదు గారు దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తున్నాడు. దుఃఖము చేత ప్రాణము సొక్కేసినాడని రాస్తా ఉన్నాడు. దుఃఖము చేత ప్రాణము విసిగిపోయినప్పుడు దేవుని సన్నిధిలో మొరపెడుతున్నాడు. కాబట్టి దేవుడు త్వరగా అతనికి జవాబిచ్చాడు. ఏమని మొరపెడుతున్నాడు మనం చూద్దాం. మొట్టమొదట యెహోవా అంటే దేవా నా ప్రార్థన ఆలకింపమంటున్నాడు. ఫస్ట్ నా ప్రార్థన నీవు ఆలకించయ్యా అంటున్నాడు. నిజమే, ఎందుకు ఆలకించమంటున్నాడంటే రెండవ వచనం రాస్తున్నాడు, నా కష్టదినమున నాకు విముఖుడవై ఉండకమంటున్నాడు. నిజమే, దావీదు గారికే అన్ని కష్టాలు వస్తే మరి నీలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి, నాలాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఒక రాజుగారు మాట్లాడుతున్నారు, అయ్యా ఎందుకు నా ప్రార్థన ఆలకించమంటున్నానంటే, రెండోది నీ యొద్దకు నా మొర నీ యొద్దకు చేరనిమ్ము ఎందుకు అంటున్నా అంటే నా కష్ట దినాల్లో నీవు నాకు విముఖుడవై ఉండకంటున్నాడు. అంటే కష్టదినం అంటే విముఖుడు అంటే అర్థం ఏంటంటే నాకు వీపు చూపించకయ్యా, నా వైపు నీ ముఖాన్ని త్రిప్పు, నా వైపు చూడుము, నాకు సహాయము చేయము, నేను కష్టాల్లో ఉన్నాను అని దావీదు గారు దేవుణ్ణి అడుగుతున్నాడు. మరి ఈనాడు చాలామంది క్రైస్తవ జీవితాల్లో కష్టాలు వచ్చినప్పుడు మనుషులను ఆశ్రయిస్తారు, మనుషుల సహాయాన్ని కోరుతారు. మనుషుల సహాయం కోరడము తప్పు కాదు, కానీ మొట్టమొదట దేవుని సహాయాన్ని మనం కోరాలి. ఆటోమేటిక్గా మనుషుల సహాయం మనకు అదే వస్తుందని పరిశుద్ధమైన గ్రంథం మనకు బోధిస్తూ ఉంది. కాబట్టి ఈ రకంగా చేస్తున్నాడు, కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుమయ్యా, నాకు చెవియొగ్గుము, నేను మురళినాడు త్వరపడి నాకు ఉత్తరమేమో. నేను ప్రార్థన చేస్తున్నప్పుడు నాయన నాకు త్వరగా ఉత్తరము దయచేయమని దావీదు గారు దేవుని అడుగుతూ ఉన్నాడు. మరి నీవు నేను కూడా ఇలాంటి ప్రార్థన, చిన్న ప్రార్థన మనం చేస్తున్నప్పుడు వెంటనే ఏంటంటే దేవుడు జవాబిస్తూ ఉంటాడు.
దావీదు గారు జీవితంలో ప్రార్థన చేసిన వెంటనే దేవుడు ఎందుకు జవాబిచ్చాడంటే, ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా ఆయన ఏం చేసేవాడంటే దేవుని సన్నిధిలో కూర్చొని మొరపెట్టేవాడు, దేవుణ్ణి అడిగేవాడు, దేవుని యొక్క సలహాలు, దేవుని యొక్క ఆలోచన తీసుకున్నాడు. కాబట్టి ఆయన జీవితంలో మేలులు చూశాడు, శ్రమలు జయించాడు, కష్టాలు దూరమైపోయినాయి, అనేకమైన దూరం అయిపోయినాయి. అతడు ఆశీర్వదించబడ్డాడు. కారణం ఏంటో తెలుసా? ప్రార్థనకు ప్రాముఖ్యత ఇచ్చాడు, దేవుని స్తుతించడానికి ప్రాముఖ్యత ఇచ్చాడు, విజ్ఞాపన చేయడానికి ప్రాముఖ్యత ఇచ్చాడు, సమయాన్ని దేవునికి ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. మరి ఈనాడు చాలామంది దేవునికి సమయం ఇవ్వకుండా భౌతికంగా సమయాన్ని ఇస్తూ భౌతికంగా సంపాదిస్తూ ఉన్నారు. కానీ ఆత్మ సంబంధంగా దేవుడికి మనం సమయం ఇస్తూ దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా నీ జీవితంలో దేవుడు మేలులు చేస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్తా ఉంటాడు. అలాగే మరి దావీదు గారికి జవాబు వచ్చింది. ఇప్పుడు మనము కొంతమంది ఈ కామెంటేటర్స్లో అంటే ప్రార్థన అవసరతలు కొందరు తెలియపరిచారు. వారి పేర్లు చదువుతూ వారి కొరకు మనం ఎత్తి పట్టుకొని ప్రార్థన చేద్దాం. నాతో కలిసి మీరందరూ ఏకీభవించాలని కోరుతున్నాను. ఎందుకంటే దావీదు గారికి జవాబిచ్చిన దేవుడు ఆనాడున్న దేవుడు ఈనాడు కూడా ఉన్నాడు. నీవు చేసే ప్రార్థన, నేను చేసే ప్రార్థన దేవుడు జవాబిస్తాడు. ప్రార్థన. పరమ తండ్రి, కృతజ్ఞతలు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దావీదు గారి ప్రార్థన ఆలకించిన దేవుడవు అయా, నా ప్రార్థన ఆలకింపుము, నీ యొద్దకు నా మొర చేరనిమ్ము, కష్టదినమున నాకు విముఖుడవై ఉండకుము, నాకు చెవియొగ్గుము, నేను మొరలాడినాడు త్వరపడి నాకు ఉత్తరమిమ్ము అని దావీదు గారు మీ సన్నిధిలో కూర్చున్నప్పుడు తండ్రి అయా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నువ్వు వెంటనే జవాబిచ్చిన దేవుడు మాకు కూడా అనుగ్రహిస్తావని నమ్ముచు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం. అయా తండ్రి ప్రభా, లావణ్య కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాం. సహోదరి లావణ్య గారిని మీకు అప్పగిస్తున్నాం. భర్తకు మంచి జాబు కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి నీకు వందనాలు. అయా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపమని అడుగుతున్నాం. తండ్రి నీకు వందనాలు. అయా తండ్రి ప్రభా, భర్తకు మంచి జాబు అయా తండ్రి ప్రభా కొరకు మీ సన్నిధిలో వేడుకుంటున్నాం. మీరు అనుగ్రహించండి, మీరు సహాయం చేయవలసిందిగా అడుగుచున్నాం. తండ్రి నీకు వందనాలు. తన జీవితంలో అద్భుతము మీ నామములో జరుగునుగాకని అడుగుచున్నాం. మీ నామంలో అయా జాబు వచ్చునుగాకని తన పక్షమున అడుగుచున్నాం. తండ్రి నీకు వందనాలు. అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహోదరి అయా రవలి ప్రభు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. తండ్రి కుమార్తె ఏ బలహీనతతో బాధపడుతుందో ఇప్పుడే నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో గద్దిస్తున్నాం. యేసుక్రీస్తు నామంలో విడుదల ప్రకటిస్తున్నాం. సహోదరి ప్రభా తండ్రి రవలి గారు, ఇప్పుడే మీ నామంలో మీరు స్వస్థపరిచినందుకు వందనాలు, అద్భుతం చేసినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే మంచి పని కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. అయ్యా వారికి పని ప్రభు మీరు అనుగ్రహించండి తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఇప్పుడే మీ నామంలో జరుగునుగాక, ఇప్పుడే మీ నామంలో అద్భుతము జరుగునుగాక అని అడుగుచున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీరే కృప చూపవలసిందిగా అడుగుచున్నాం నాన్న, నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అలాగే ప్రభా ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందుల కొరకు ప్రార్థన చేస్తున్నాం, వాటి నుంచి నువ్వు విడుదల కలిగించుమని అడుగుతున్నాం. మీ నామంలో విడుదల కలుగును గాకను వేడుకుంటున్నాం తండ్రి, నీకు స్తోత్రాలు. మీ కార్యాన్ని జరిగిస్తారని విశ్వసిస్తూ ప్రార్థన చేస్తున్నాం తండ్రి, నీకు వందనాలు. సహోదరుడు సీను కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అయ్యా కుమారుని జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. మానసికంగా శరీరానుసారంగా ఒత్తిడికి గురవుతున్నాడు తండ్రి, నీకు వందనాలు. బ్రెయిన్లో ప్రభువా ఎలాంటి ప్రభా తండ్రి ప్రభ ఆలోచన లేకుండా ఇప్పుడే మీ నామంలో తండ్రినైనా ప్రతి బలహీనతను గద్దిస్తున్నాం. ముట్టండి, స్వస్థపరచండి, మంచి ఆరోగ్యము మీ నామంలో కలుగును గాకని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. దాసును ప్రభు మీరు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. అయా కుమారుని మార్పును తీసుకురమని అడుగుతున్నాం. తన పాపను క్షమించి అయా తండ్రి ప్రభు మార్పును దయచేయమని అడుగుతున్నాం. దేశ ప్రజలకు రక్షణ దయచేయండి. దేశంలో గొప్ప ఉద్యమము రగులును గాకని అడుగుతున్నాం తండ్రి, నీకు వందనాలు. ఎలక్షన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. శాంతియుతం జరుగుడు సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.